నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఒక మాజీ మంత్రి, మహిళా నాయకురాలు విడదల రజని గారి పైన పోలీసులు ఓవర్ యాక్షన్. ఒక మహిళ, ఒక మాజీ మంత్రి, మరి ఆమెను కారులో నుంచి కింద దించడానికి ఒక సిఐ, మహిళలు కూడా కాదు, ఒక మగ సర్కిల్ ఇన్స్పెక్టరు విడదల రజని గారిని చేయబట్టుకుని లాగే విధానం సభ్య సమాజం సిగ్గుపడేలా ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ ఇటీవల కాలంలో ఎక్కడ పడితే అక్కడ అక్రమ అరెస్టులు, అక్రమంగా కేసులు, ఈ పరంపర కొనసాగుతుంది. పోలీసులకి కొన్ని పరిధులుంటాయి, చట్టాలని పరిరక్షించాలి, కానీ చట్టాలని అతిక్రమిస్తుంది పోలీసులు అనేది ఈ వీడియోలను బట్టి చూస్తే అర్థమవుతుంది. మరి విడదల రజని గారు ఉమ్మడి గుంటూరు జిల్లా నాదెండ్ల మండలంలోని ఒక గ్రామంలో ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ఆర్సీపీ నాయకురాలు మాజీ మంత్రి విడదల రజని గారు తన అనుచర గణంతో అక్కడికి వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. మరి విడదల రజని గారికి ముఖ్య అనుచరుడిగా ఉన్న ఒక వ్యక్తి విడదల రజని గారు కారులో ఉన్న నేపథ్యంలో అతనిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడానికి అక్కడ పోలీసులు కాపలా కాసి మరి కారులో ఉన్న విడదల రజని గారిని చెయ్యి పట్టుకుని బయటికి లాగి వెనక సీట్లో ఉన్న వ్యక్తిని సిఐ మరి కారు దౌర్జన్యంగా కారు ఎక్కేసి కారు డ్రైవర్ సీట్లో కూర్చుని ఆ వ్యక్తిని లాక్కెళ్ళే ప్రయత్నం చేసిన తీరు ఇది ఏ విధంగా చట్టాన్ని ఏ విధంగా వాళ్ళు కాపాడినట్టు అవుతుంది. మరి పోలీసులకు ఒకవేళ అవతల వ్యక్తి మీద అరెస్ట్ వారెంట్ ఉన్నా, ఒకవేళ కేసులున్నా ఇమీడియట్లీగా మరి ఆ కేసు తాలూకా ఉంటే అతను ఎక్కడుంటే అక్కడ అరెస్ట్ చేయడం అనేది దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఒక మహిళని మాజీ మంత్రి, మరి ఆ వైఎస్ఆర్సీపీ చెందిన మహిళా నాయకురాలు, మరి ఆమెని మహిళా పోలీసులు సహజంగా పక్కనే ఉండి మరి ఆమెని కారులోంచి దించడమో లేదంటే ఆమెని పక్కకు తీసుకెళ్ళటమో మహిళా పోలీసులే చేయవలసిన పనిది. కానీ అక్కడ మహిళా నాదెండ్ల అంటే గుంటూరు జిల్లా నాదెండ్ల మండలంలోని అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టరు విడదల రజని గారిని చేయబట్టుకు లాగడం, ఆవిడ ఒక కేక గట్టిగా ఒక చేయబట్టుకు లాగితే ఏ విధంగా ఆవిడకి ఎంత బలంగా లాగితే అంత కేకేసినట్టుగా కూడా అక్కడ కనిపించిన దృశ్యం వీడియోలను బట్టి అర్థమవుతుంది.
నేను చెప్పాను మేడం, దొంగ ఆటో మీరే అసలు చేస్తారు పోలీసు అసలు. మేము కేసు కడతాం.
మరి ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించే తీరు కరెక్టా కాదనేది మరి పోలీస్ అధికారులే ప్రశ్నించుకోవాలి. అది ఎవరిని అరెస్ట్ చేసినా, అది ఏ పార్టీ అయినా, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఏ రాజకీయ పార్టీ వ్యక్తుల్ని ఒకవేళ అరెస్ట్ చేయాల్సింది వస్తే, ఒకవేళ కేసులుంటే అరెస్ట్ చేయడానికి కూడా కొన్ని విధి విధానాలు ఉంటాయి కదా, ఆ విధి విధానాల ప్రకారం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది కదా. మరి అక్కడ ఉమ్మడి గుంటూరు జిల్లా నాదెండ్ల మండలంలో అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్న ఒక సిఐ ఓవర్ యాక్షను, మరి పై అధికారుల యొక్క మన్ననల కోసమా లేదంటే ప్రభుత్వం యొక్క మన్ననల కోసమా కారులో నుంచి ఒక మహిళా నాయకురాల్ని చేయబట్టుకుని బయటికి లాగి, మరి అదే కార్ని డ్రైవర్ సీట్లో కూర్చుని సిఐ ఆ కారు నడిపించుకెళ్ళే ప్రయత్నం చూస్తే, మహిళను అడ్డుకునే ప్రయత్నం చూస్తే చూసేవాళ్ళు కూడా చాలా అభ్యంతరకరంగా ఉంది. మరి ఇది ఏ మేరకు కరెక్టు? పోలీస్ వ్యవహరించాల్సిన తీరు ఇదేనా? ఒక మహిళని ఒక మగ సర్కిల్ ఇన్స్పెక్టర్, ఒక మాజీ మంత్రి ఆవిడ, మరి ఆవిడ చేయి పట్టుకుని బయటకు లాగడం అంటే అది ఎట్లా కరెక్టు? ఒక మహిళ మీద ఆ విధంగా ప్రవర్తించడం కరెక్టేనని కూడా సభ్య సమాజం ప్రశ్నిస్తుంది. మరి అక్కడ ఎవరైతే ఆ సిఐ ఈ విధంగా దురుసుతనంగా వ్యవహరించారో ఆ సిఐ పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని, ఆ సిఐని సస్పెండ్ చేయాలని కూడా మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి ఈ వ్యవహారం పైన మరి ఆ సిఐ పైన పోలీసు ఉన్నతాధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ఇది అభ్యంతరకరమైన వ్యవహారంగానే కనిపిస్తుంది. ఒక మహిళ పైన చేయి పట్టుకుని కారులోంచి బయటికి ఏడ్చడం అంటే ఆ సిఐ యొక్క దురహంకారం ఏంటో చాలా స్పష్టంగా అర్థమైంది. ఎవరి మన్నల కోసం ఈ సిఐ పాటుపడుతున్నాడు, ఎవరి కోసం ఈ సిఐ ఎవరి ఆదేశాలు పాటిస్తూ ఈ సిఐ ఈ విధంగా వ్యవహరించారనేది మరి మహిళా మాజీ మంత్రి విడదల రజని వ్యవహరించే తీరును బట్టి మరి ఆవిడ కేసు పెడుతుందా, తిరిగి కేసు పెడుతుందా, మరి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తుందో తెలియదు. కానీ మొత్తానికి ఒక మహిళ పట్ల ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అవలంబించాల్సిన విధానం అది కాదనేది సభ్య సమాజం, మహిళలు ప్రశ్నిస్తున్నారు.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.